కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ పార్లమెంటులో ప్రవేశపెట్టిన బడ్జెట్లో అన్ని రంగాలను విస్మరించారని సిపిఎం నాయకులు ఆరోపించారు. కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా సోమవారం ఆదిలాబాద్ సిపిఎం ఆఫీస్ ఎదుట నాయకులు నిరసన తెలిపారు.
ఆదిలాబాద్ కు అన్యాయం చేసిన బీజేపీ ఎమ్మెల్యేని ఆదిలాబాద్.
చెప్పండి సార్.
ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్త కేంద్ర ఏదైతే బడ్జెట్ ఉన్నదో రాష్ట్రానికి మొండి చూసి చూపినటువంటి బడ్జెట్కు నిరసనగా నిరసన ప్రదర్శనలు అనేటువంటి జరపాలనేటువంటి పార్టీ ఆదేశం మేరకు ఆదిలాబాద్ జిల్లాలో నిర్వహిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ ఏదైతే యాభై లక్షల కోట్లని పెద్దగా చెప్పుకుంటున్నటువంటి బడ్జెట్, ఇది ఆదాని అంబానీ కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైనటువంటిది. అదేవిధంగా బీహారు, ఢిల్లీ ఎన్నికలు ఉన్నాయి, ఆ రాష్ట్రాల్లో బీజేపీ గెలుపు కోసం అనుకూలమైన బడ్జెట్ అని, అదేవిధంగా ఇది కష్టజీవులైనటువంటి రైతుల, కార్మికుల, అదేవిధంగా వ్యవసాయ కూలి పేదల వ్యతిరేకమైనటువంటిది. ఇంకో మాటలు చెప్పాలంటే పేదలని యొక్క నిర్మూలన బడ్జెట్ అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ఉపాధి హామీకి బడ్జెట్ని పెంచలేదు. రైతులకు ఇచ్చేటువంటి అనేక రకాలైనటువంటి దాన్ని సబ్సిడీల రూపంలో ఇచ్చే సౌకర్యాలన్నింటినీ కట్ చేసినటువంటి బడ్జెట్. అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా, జీరో బడ్జెట్. అట్లనే ఆదిలాబాద్ జిల్లా కూడా ప్రతి సంవత్సరం వల్లనే ఈ సంవత్సరం కూడా అది ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ రైల్వే కానీ, సీసీఐ ఓపెనింగ్ కానీ, విమానాశ్రయం కానీ, లేదా గిరిజన ట్రైబల్ యూనివర్సిటీ కానీ, లేదా సెంట్రల్ యూనివర్సిటీ కానీ ఎలాంటి జిల్లాకు కూడా ఇయ్యలేదు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది మంది బీజేపీ పార్లమెంటు సభ్యులు, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఆదిలాబాద్ జిల్లాగా రాష్ట్రంలో ఉన్న ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు గెలిచినటువంటి వాళ్ళు వెంటనే రాజీనామా చెయ్యాలి అనేటువంటిది, లేదా క్షమాపణ కోరాల కోరాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే అదిలా వెనుకబడ్డటువంటి తెలంగాణ రాష్ట్రం ఆదిలాబాద్ జిల్లాకి ఎట్లయితే కేంద్ర ప్రభుత్వం ఎన్నో ఆశలు చూపారు, ఎన్నికల ముందు అనేకమైన హామీలు ఇచ్చారు. మేము సీసీఐని ప్రారంభిస్తాం, విమానాశ్రయాన్ని కడతాం, అట్లనే రైల్వే నిర్మాణాన్ని చేప చేపడతాం, లేదా టెక్స్టైల్ కార్డియాటిని కూడా ఆదిలాబాద్ జిల్లాకి ఇస్తాం, గిరిజన యూనివర్సిటీని ఇస్తామని ఎన్నికలలో హామీ ఇచ్చిండు అమిత్ షా కానీ, వీళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ. అదేవిధంగా ఈ రకంగా మొండి చేయి చూపడం చాలా అన్యాయం. ఈ బడ్జెట్లో ఈ అన్ని వర్గాలు ఎస్టీ, ఎస్సీ, బీసీలు ఎవరైతే కష్టజీవులు ఉన్నారో వీళ్ళందరూ కూడా నష్టం చేసిన బడ్జెట్ను మేము తీవ్రంగా సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. దీనికి వ్యతిరేకంగా నిరసనగా జిల్లా వ్యాప్తంగా నిరసన ఉద్యమాలు, పోరాటాలు, కార్యక్రమాలు నిర్వహించాలని కూడా జిల్లా కమిటీ తరఫున మేము మన పార్టీ శ్రేణులకు కానీ అదేవిధంగా ప్రజానీకాన్ని దీంట్లో పాల్గొని జయప్రదం చేయాలని ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తాం.
Okay sir. Okay sir.